Burns ఉంది sir, 17% face and body.
You will also come out.
Come out. Is able to speak, sir, conscious. Conscious ఉన్నారు, రెస్పాండ్ అవుతున్నారు సార్, రెస్పాండ్.
నమస్కారం. బాగున్నావా?
అవును సార్.
ధైర్యంగా ఉండు, మేము అన్నీ చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు, చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్నీ చూసుకుంటా. నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
Okay sir.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడదు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
నేను సిక్స్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ అవును సార్.
6, 4. ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, నేను ఉన్నది గాజువాక సార్.
రాజు.
అవును సార్. వాళ్ళు వెళ్తున్నారు కదా మాకు.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు. మీరు రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మీకు లాక్కొని అన్నీ చేస్తాను.
ఓకే సార్.
అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ, ఏ ప్రాబ్లమ్స్ లేవు కదా?
బాగానే చూస్తున్నాను సార్. లేదు సార్, ట్రీట్మెంట్ బాగానే ఉంది.
ఓకే, ధైర్యంగా.
ఇది పేషెంట్ మోడల్ పెద్ద సార్. పెల్లెట్ ఇంజనీర్స్ తీసుకొస్తారు. పెల్లెట్ ఇంజనీర్స్ అని మన తీసుకెళ్ళి పెల్లెట్ వరకు తీసేస్తాం.
మాట్లాడుతున్నారు.
17%.
తమ్ముడు, నేను చంద్రబాబు నాయుడిని. ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్ ఉంది.
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి, నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను, అందరూ జాగ్రత్త చూసుకున్నారు నిన్ను, బాగానే చూసుకున్నారా? జరిగింది దురదృష్టంగా, ధైర్యంగా ఉండు, నీ ధైర్యం అవసరం. నాకు ఏం ప్రమాదం ఏం లేదు, చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. బాగా అయ్యే వరకు నేను సమీక్ష చేస్తాను, నీకు అన్నీ అయినాక ఇంటికి పంపిస్తాను, సరేనా? ధైర్యంగా ఉండు.
6 sir.
అంటే ఎట్టున్నావు?
బాగుంది సార్.
నువ్వు ధైర్యంగా ఉండాలి, నీకు కావాల్సినదే ఇప్పుడు. మనం అన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాం, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే, నువ్వు రోజులు అంతే, మళ్ళీ మామూలై నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు, ఉండు.
ఉంటాను
నీకేం కావాలో అన్నీ చేస్తాం, చేసి మళ్ళీ నేను ఆర్థిక సాయం కూడా చేస్తున్నాను, నీకు 5 లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏం అధైర్యపడదు. ఎంత ఖర్చు అయినా పెడతాం, మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు అక్కడ.
బాగా.
Stop, don't record that.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, సరేనా?
You are repeated. You cannot record it.
చేస్తున్నారా?
Record don't record You are record.
bacteria recovery positive వస్తాయి.
So stop.
Daily once.
తమ్ముడు నమస్కారం. మీ పేరేంటి బా? నారాయణరావు. ఎట్ట ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉంటే ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు, ధైర్యంగా ఉండు, అన్ని చూసి పంపిస్తాం, ధైర్యంగా ఉండు. చిన్న చిన్నగా అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు వెళ్ళిపోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగిందిరా అని బాధపడకు. ఇవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం నిజం ఉంటుంది, అన్నీ చేసి పెడతాను, ధైర్యంగా ఉండు. ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం, ఓకేనా? తమ్ముడు, నీ పేరేంటివా?
భూపతి సర్వాంగ
ఏంటి మా ఏ ఊరు మా?
రాంబిల్లి మండలం పెద్దకల్వనపల్లి.
పెళ్ళయిందా?
అయిపోయింది.
కాలేదమ్మా. ఏం చదువుకున్నామ్మా నువ్వు?
డిగ్రీ.
డిగ్రీ చేసి ఉద్యోగం చేస్తున్నావా? జ్ఞాపకం ఉందా నీకు ఇన్సిడెంట్?
అంటే మామూలుగా ఇంకా ఎంటర్ అవుతున్నాం, బ్లాస్టింగ్ అయింది.
ఎంటర్ అవుతున్నా అంతే, అప్పుడు బ్లాస్ట్ అయ్యింది.
డ్యూటీ షిఫ్ట్ మధ్యాహ్నం 1:30, మధ్యాహ్నం 1:30 డ్యూటీ షిఫ్ట్.
అదే
మళ్ళీ వచ్చే వాళ్ళ
అదే.
చిన్న చిన్న ఉన్నాయమ్మా, ఏం కాదు, ధైర్యంగా ఉండు, నువ్వు అన్నీ నార్మల్గా ఉంటుంది.
బోన్ విరిగి ఏదో కొత్తగా సర్జరీ చేస్తారు.
చేస్తారమ్మా, అన్నీ బాగానే చూస్తున్నారా? నీకేం కాదు, అన్నీ రికవర్ అవుతుంది. నీకు ఏజ్ ఉంది కాబట్టి ఏం కాదు, ఏం భయపడద్దు, ధైర్యంగా ఉండు, సరేనా? డబ్బులు కూడా ఒక అన్నీ చేసి పంపించిన ఒక 25 లక్షలు ఇస్తారు, ధైర్యంగా ఉండు. ఓకే.
కాన్వర్సేషన్
మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. మహేష్ బాబుకు ఫస్ట్ మాట తక్కువే ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు, ఏం అధైర్యపడితే బాగానే ఉన్నాడు. మీరు మహేష్ బాబు, ముగ్గురు మహేష్ బాబేనా?
వీళ్ళిద్దరు సార్, నేను చంద్రశేఖర్ సార్, ఐసీయూ ఉన్నాను.
నువ్వా? చంద్రశేఖర్.
అవును సార్.
చంద్రశేఖర్ పెట్టండి.
Chandrasekhar గారికి 10% బర్న్స్ బాగానే సార్. చంద్రశేఖర్ గారు సార్.
ఎన్నో బెడ్
బెడ్ 2 sir.
Chandrasekhar
Right సైడ్లో third bed sir.
Third bed. Chandrasekhar
అవును సార్.
ఎస్కోట్ అతనా?
విజయనగరం బొబ్బిలి గ్రామం.
బొబ్బిలి. బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. ఓకే. మీరుమా?
K Rambabu sir.
Rambabu ఎక్కడ?
First one sir, first page, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. వీళ్ళు 24% బర్న్ సార్. ఇది సార్ 24%
ఫస్ట్ బెడ్ మనం చూసాం కదా సార్, ఫస్ట్ బెడ్ చూసాం కదా.
ఎన్నో బెడ్? ఫస్ట్ బెడ్,
First bed sir.
First bed ఇతను.
అవును సార్.
రెండో బెడ్ వచ్చి అబ్బాయి Chandrasekhar గారు.
Chandrasekhar.
10% Mahesh, why Mahesh?
Mahesh Babu.
Why?
Mahesh Babu రెండో బెడ్.
Yes sir, రెండు why Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు. మీరమ్మా?
మూడవది థర్డ్.
జగదీశ్వరరావు ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir, 10% burn sir, but 10 years ఉంది.
10% బాగున్నాడు, చూశాను.
I injury ఉంది సార్.
9% I injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
ఆఫ్టర్ ట్రీట్మెంట్
ఇది ఎస్కోట కదమ్మా? ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం.
L photo sir.
మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు. ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం ఇదిగా ఉన్నాడు. మీరమ్మా?
Last Gunadhar Narayana Rao కొండల.
K Narayanarao.
ఇది 6 సార్.
మనం చూసిన ఏ బెడ్ ఇది? నారాయణరావు
36 in the last ఉంది సార్.
లాస్ట్లో చూసాం. చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు. నేను లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయ్యింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
సత్య శివ రత్నం, శివ వెంకట రత్నం ఉన్నారు కదా, ఎవరు అటెండర్?
వాళ్ళు బయట బయటికి
బయట.
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్, ఇద్దరు పిల్లలు దేవుడు దేవుడు
ఏమ్మా దేవుడమ్మా,
దేవుడు దేవుడు భార్య
50% బర్న్ అయినట్టుంది. 55%.
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. ఇవన్నీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని గరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం ఆధారపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్. దేవుడు ఎంత పర్సెంట్ సార్ బర్న్?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బర్న్?
57% అమ్మా బానిస.
57% ఉందమ్మా. కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
అవర్లీ అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కుర్రాడు చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అయిపోయాడు.
ఆప్షన్
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంది అన్నాడు. దాంతో ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
సార్
ఇప్పుడంతా బాగున్నాడు.
నారాయణ గారు ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ డ్యామేజ్ అయ్యారు సార్.
అవన్నీ సర్జరీ చేస్తాము, పిల్లలు బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాం. మీరు ఏం ఆధారపడతారు.
10%.
నేను అన్నీ మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ సెక్రటరీ కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా, అభివృద్ధిలో కూడా ఇక్కడికి వచ్చి నేనే ఉన్నాను.
ఉద్బోధులో.
దీంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం, మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు. సరేమ్మా, ఓకే అమ్మా, thank you. వీళ్ళకందరికీ కూడా వీళ్ళకందరికీ కనపడవేని ఇచ్చి భోజనం అరేంజ్ చేసి అటెండెన్స్ కూడా వాళ్ళ బంధువులు పంపిస్తారు. నేను అవన్నీ మీకు కూడా అరేంజ్ చేయమంటాను. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ నేను చేస్తాను. Okay, thank you, thank you. ఏం కదా, ఏం కావాలైనా అన్నయ్య నీకు ఏం కదా, ఏ నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? అది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. Thank you.